హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మనం సేమియాతో ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సేమియా ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా హాఫ్ కప్పు అటుకులను తీసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలోకి మనం తీసుకున్న అటుకులను యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు వేయించుకుని ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా వేగాక ఒక ప్లేట్ తీసుకుని దానిలోకి యాడ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. దీనిలోకి మనం 2 క్యారెట్లను తీసుకుని పైన తొక్కని పీల్ ఆఫ్ చేసుకుని తురుముకొని తీసుకోవాలి. అరకప్పు అటుకులకి 1 కప్పు సేమ్యాని, పావు కప్పు జీడిపప్పుని, ఒక రెమ్మ కరివేపాకుని, 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనెని కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోవాలి. దీనిలోకి 2 టీ స్పూన్ల పోపు దినుసులను యాడ్ చేసుకొని అవి లైట్గా ఫ్రై అయ్యాక మనం ముందుగా తీసుకున్న జీడిపప్పుని, పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే కరివేపాకుని యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. వీటిని కలుపుకుంటూ లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీనిలోకి మనం ముందుగా తీసుకున్న 1 కప్పు సేమ్యాన్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. లేదంటే మనం తీసుకున్న ఈ సేమ్యా మాడిపోతాయి. వీడియోలో చూపించిన విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని 10 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులను తీసుకుని యాడ్ చేసుకోవాలి. 1 కప్పు సేమ్యాకి పుల్లటి పెరుగైతే ముప్పావు కప్పు పెరుగుని, కమ్మటి పెరుగైతే 1 కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. మనం ఏదైతే కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో పెరుగుని తీసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలోకి ఏదైతే కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న అటుకులు, పెరుగు, వాటరు మొత్తం అన్నీ కలిసేలా కలుపుకోవాలి. దీనిలోకి మనం ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుమునే యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకున్నాక వేయించి పక్కన పెట్టుకున్న సేమ్యాని ఇప్పుడు ఈ మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న అటుకులు, సేమ్యా పెరుగు వాటర్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. తరువాత రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని సాల్ట్ కూడా మొత్తం కలిసేలా కలుపుకుని మూత పెట్టుకుని 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవడం వలన ఇవన్నీ చక్కగా నానుతాయండి. ఈలోగా మనం ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా మనకి ఎన్ని ప్లేట్లు ఇడ్లీ కావాలో వాటన్నిటికీ ఆయిల్ అప్లై చేసుకుని తీసుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ సేమియా అటుకుల మిశ్రమాన్ని ఇడ్లీ ప్లేట్లలోకి తీసుకుని వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. ఇదే విధంగా అన్ని ఇడ్లీ ప్లేట్లలో వేసుకోవాలి. ఈ విధంగా మనకి కావాల్సినన్ని ఇడ్లీ ప్లేట్లలో వేసుకున్నాక స్టవ్ వెలిగించి ఇడ్లీ పాత్రను పెట్టుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ కొంచెం బాయిల్ అయ్యాక ఇడ్లీ స్టాండ్ని ఇడ్లీ పాత్రలో పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత నేను వీడియో క్లిప్ చూపిస్తున్నానండి. హెల్దీ వేలో సేమియా ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకున్నాం. వీటిని మనం పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, అలాగే అల్లం చట్నీతో దేంతో తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.